సందర్భంగా కొత్త కొత్త వెరైటీస్ తీసుకొచ్చానండి. డిజిటల్ ప్రింట్ పట్టు చీరలు, లైట్ వెయిట్ ఫ్యాన్సీ చీరలు కావాలా? పెద్ద పండుగలు ఏమైనా ఉన్నాయంటే నా కొట్టు నిండా ఫ్యాన్సీ చీరలేనండి. రండి, షాపు రండి. మీరు వీడియోలు చూసేది కొద్దిగే, షాప్కి వస్తే పదివేలు కొన్నా కూడా నలభై వేలు యాభై వేలు కొనాలని అనుకుంటుంది. అలాంటి ఐటమ్స్ ఉన్నాయి నా దగ్గర. కేవలం అంటే కేవలం రీసేల్ కస్టమర్లకి, అమ్ముకున్న వాళ్ళకి నేను ఇచ్చే బంపర్ మెగా ఆఫర్ ఏంటో తెలుసా? ఈ చీరలన్నీ బయట పన్నెండు వందలు అమ్ముతున్నా, నేను ఇచ్చే కేవలం ఐదు వందల యాభై రూపాయలు. చినాన్ పట్టు, light weight designer saris, digital print resale కస్టమర్ల కోసం పెట్టానండి. డార్క్ నేరేడు పండు, మెహందీ కలరు, గాజువనే కలరు, నెమిలి బింజం colour, military green, Thums Up wine colour, ash colour. ఇట్లా రీసేల్ కస్టమర్లు ఎవరైతే సెట్ వైజ్గా కొంటారో వాళ్ళకి బిల్లు రేటుకే అమ్ముతున్నాను. కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూసారా? ఇది కూడా సూపర్గా ఉందండి. డిజిటల్ ప్రింట్ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. సార్ మాకు లాభాలు రావాలండి, పెట్టుబడి తక్కువ అంటే మా షాపు రండి. కొత్త కొత్త కాన్సెప్ట్తో తీసుకొచ్చాను. ఐదు వందల యాభై రూపాయలు. Gold colour, gold spot, purple colour, pista green, Lux green బాగున్నాయి కదండి. చాక్లెట్ కలరు, సిల్వర్ యాష్. రెండు వేల రూపాయలు అమ్మబోతే అనవసరం బిజినెస్. అలాంటి చీరలు ఐదు వందల యాభై రూపాయలు ఆఫర్ పెట్టా. ఎంత అందు అందుబాటులో అద్భుతంగా ఉన్నాయండి చీరలు కూడా చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చా మీకు.
Hi sir.
Friends ఎవరు మిస్ అవ్వద్దు. నేను మీకు అందరు లాభాలు వచ్చే కలెక్షన్ చూపిస్తున్నా. కేవలం ఐదు వందల యాభై రూపాయలు పెట్టుబడి తక్కువతో ఫెస్టివల్ మోడల్స్ తీసుకొచ్చాను. భలే ఉంది, లైట్ వెయిట్, అసలు బరువే లేదు. రెండు వేలు తక్కువ అమ్మరండి, ఐదు వందల యాభై. సార్ ఇది హోల్సేల్గా కావాలంటే ఎలా ఇస్తారంటే ఏం లేదు మేడం, ఇట్లా ఎనిమిది రంగులు వస్తాయి. ఈ సెట్ వైజ్ని స్క్రీన్ షాట్ తీసుకుని బిల్ ఏం చేసుకోండి, వాట్సాప్ పెట్టి బిల్లు పెట్టమనండి.
సార్ ఐటమ్ బాగుంది సార్, చాలా బాగుంది.
బాగున్నాయి కదా మేడం?
బార్డర్స్ కూడా ప్యూర్ బెనారస్ బార్డర్స్ లా ఇచ్చాడండి.
ఒక్కొక్క కలరు, ఒక్కొక్క బార్డరు, ఒక్కొక్క పళ్ళు శారీకి తగ్గట్టుగా ఇస్తాడు. చక్కటి కలెక్షన్. ఇది అమ్ముకున్న వాళ్ళ కోసం ఇచ్చే స్పెషల్ వీడియో అండి. చాలా మంది వాళ్ళ ఆదివారం కూడా వదిలిపెట్టకుండా షాప్కి వచ్చారు, బాగానే కొన్నారు.
ఇలా సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ వస్తుందండి. ఇలా ఆరు చీరలు తీసుకున్న వాళ్ళు ఎనిమిది చీరలు కాంబో ప్యాక్ వచ్చిందండి.
ఎనిమిది వస్తాయి మేడం, ఎనిమిది వస్తాయి. ఈ ఎనిమిది తీసుకున్న వాళ్ళకి పదమూడు వందల రూపాయల మీ చున్నాన్ పట్టు ఐదు వందల యాభై రూపాయలు చెప్పునిస్తున్నా. మేము సూరత్ వాళ్ళం గుంటూరులో షాప్ పెట్టామండి, రఘువంశీ ఫ్యాషన్స్ హోల్సేల్. ఓకేనా?
సార్ ఐటమ్స్ చాలా
కింగ్డమ్ కింగ్డమ్ ఆఫర్ జరుగుతుంది, షాపు విజిట్ చేయండి. చాలా రకాలైన కొట్టు నిండిపోయిన రకాల ఫ్యాన్సీ చీరలు ఒక పదివేలు కాడి నుంచి లక్ష రూపాయల దాకా కొనేవాళ్ళు వస్తున్నారు. ఈ షాప్ నిండా వెరైటీస్ ఏమంటే నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తా.
సార్ ఇది ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చా అండి?
స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ పెట్టండి, ఫోన్ చేసి షాప్ ఎక్కడ ఉంది దయచేసి ఇబ్బంది పెట్టద్దు. గుంటూరులో ఉంటుంది వైష్ణవి కాంప్లెక్స్ తొంభై ఒకటి తొంభై రెండు షాపు.
ఓకే సార్.
కొన్ని వందల వీడియోలు ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో ఉంటుంది. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తాను. ఇది ఒక కలరు, నెమిలి బింజం కలరు, డార్క్ పిస్తా గ్రీను, గాజువన్న colour, Thums Up wine colour combination బాగున్నాయి కదండి.
bus super ఉన్నాయండి కలర్ Combinations.
Bottle green, silver ash colour అండి, డార్క్ బ్లాకిష్గా బాగుంది. ఈ కలర్ వచ్చేసి బ్రింజాల్ అంటారు, వైన్ కలర్లో ఫ్యాన్సీ షేడ్.